We want, we want, justice. We want justice. Scholarship వెంటనే.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ S F I Peddapalli జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రధానంగా విద్యార్థులకు రావాల్సినటువంటి ఏదైతే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. గత ఆరు సంవత్సరాల నుండి ఇప్పటికి కూడా విద్యార్థులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థి విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. ఖచ్చితంగా విద్యార్థులకు రావాల్సినటువంటి ఏదైతే ఎనిమిది వేల కోట్ల రూపాయల పెండింగ్ స్కాలర్షిప్స్ ఏవైతే ఉన్నాయో వెంటనే తక్షణమే విద్యార్థులకు వాళ్ళ అకౌంట్లలోకి ఖచ్చితంగా తక్షణమే వాళ్ళకందరికీ కూడా అమ్మ విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా విద్యా విద్యాశాఖ మంత్రిని కూడా ఈరోజు కేటాయించాలి, నియమించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. విద్యార్థుల యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించకపోతే రానున్న రోజులలో అనేకమైనటువంటి ఉద్యమ కార్యక్రమాలను మరి మీ క్యాంప్ ఆఫీసులను ముట్టడించగా.
ఈరోజు ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఏదైతే పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించడం జరుగుతుంది. ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తాం. ఏదైతే ఎనిమిది వేల కోట్లు ఉన్నాయో ఇప్పటి వరకు విడుదల చేయకుండా విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ల ముందు నామమాత్రంగా విడుదల చేసిన స్కాలర్షిప్లను కేవలం ఏదో ఎలక్షన్ల కోసం విడుదల చేసినటువంటి విడుదల చేసిన దాఖలాలు ఉన్నాయి. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా విద్యార్థులను పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంట్రాక్టులు ఇవ్వడానికి, కాంట్రాక్టర్లకు విడుదల చేయడానికి, కాంట్రాక్టులకు విడుదల చేయడానికి ఉన్నటువంటి డబ్బులు విద్యార్థులకు ఇవ్వడం ఎందుకు లేదని చెప్పి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు గడుస్తున్నా కూడా విద్యార్థులను పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి, అలాగే పెంచినటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలను కూడా విడుదల చేయాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
పిల్లలం ఇక్కడ చదువుకోవడానికి వచ్చినాం మదర్ తెరిసా కాలేజ్కి. లైక్ ఇట్లా వచ్చినప్పుడు మీరు రియంబర్స్మెంట్ ఆపేస్తే మాకు అక్కడ కాలేజ్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. మాకు ఫోర్త్ ఇయర్ అయిపోయిన తర్వాత మేము బయటికి వెళ్ళాలి. సో మీరు అక్కడ మా కాలేజ్ యాజమాన్యం మాకు సర్టిఫికేట్స్ ఇవ్వకపోతే మేము బయటికి వెళ్ళి చదువుకోవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. కానీ అర్థం చేసుకోవాలి, మీరు రియంబర్స్మెంట్ రాకపోతే చాలా సఫర్ అవుతున్నాం. మళ్ళీ మాకు బాగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎట్లా అంటే పేదవాళ్ళు ప్రభుత్వం రియంబర్స్మెంట్ ఇస్తారు, మేము చదువుకోవచ్చు ఫ్రీగా అనుకొని వస్తాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే మాకు ఇబ్బంది అవుతుంది. అట్లనే గవర్నమెంట్ అనుకుంటుంది కదా, మొత్తం డిపెండ్స్ ఆన్ స్టూడెంట్స్ పైన ఉంటుంది గవర్నమెంట్ డెవలప్ కావాలా పడిపోవాలా అనేది. స్టూడెంట్స్నే పట్టించుకోకపోతే ఇక గవర్నమెంట్ ఎక్కడ మన స్టేట్ అనేది డెవలప్ అవుతుందో కొంచెం సీఎం గారు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ thank you.